దేశవ్యాప్తంగా ఎమ్మెల్యేల మీద క్రిమినల్ కేసులు 45% ఉంటే ఏపీలో ఎమ్మెల్యేల మీద 79% క్రిమినల్ కేసులు ఉన్నాయి. తెలంగాణ ఎమ్మెల్యేల మీదన 69% క్రిమినల్ కేసులు ఉన్నాయి. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ తాజాగా ఇచ్చిన నివేదిక ఇవాళ పత్రికల్లో కూడా వచ్చినటువంటి అంశం. 4092 మంది శాసనసభ్యులు సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లను విశ్లేషించి నివేదికను సిద్ధం చేశారు. దీంట్లో 1861 మంది ఎమ్మెల్యేలు 45% తమ మీద క్రిమినల్ కేసులు ఉంటే అఫిడవిట్లో చెప్పుకొచ్చారు. అదే సందర్భంలో 1205 మంది మీద 29% మీద హత్య, హత్యాయత్నం, కిడ్నాప్, మహిళల మీద నేరాలు తదితర అభియోగాలు ఉన్నాయని తేల్చారు. మరోవైపున ఏపీలో 138 మంది మీద, ఆంధ్రప్రదేశ్లో 175 మంది ఎమ్మెల్యేల్లో 138 మంది అంటే 79% మంది మీదన క్రిమినల్ అభియోగాలు ఎదుర్కొంటున్నారు. అదే సమయంలో ఆ తర్వాత స్థానంలో కేరళ 69%, తెలంగాణ 69%, బీహార్ 66%, మహారాష్ట్ర 65%, తమిళనాడు 59% మంది మీద కేసులు ఉన్నాయి. తీవ్ర అభియోగాలు ఉన్న వాళ్ళలో ఏపీ ఎమ్మెల్యేలు అత్యధికంగా ఉన్నారు. 98 మంది అంటే 56% మంది మీద ఈ తరహా కేసులు ఉన్నాయి. ఆ తర్వాత తెలంగాణ మీద ఉంది 56%, 50% అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మీద ఉంది. బీహార్ 49%, ఒరిస్సా 45%, జార్ఖండ్ 45%, మహారాష్ట్రలో 41% మంది ఎమ్మెల్యేల మీదన ఈ విధమైనటువంటి కేసులు ఉన్నాయి. ప్రతీకార రాజకీయాలు అనాలా లేకపోతే నేర చరిత్రలు పెరిగిపోతున్నారనాలా అన్నదే ఆలోచించాల్సి ఉంది.